అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి బిల్డింగు చాలా ఎక్సలెంట్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మొత్తం 100 గజాల్లో ఉన్నటువంటి ఇండివిజువల్ house. ఇది మొత్తం మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. ఇది ఐరన్ స్టెప్స్ అండి. మొత్తం వీడియో మొత్తం చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రన్స్ వచ్చి టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుంది ఈ ఇండివిజువల్ house. ఎంత పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. పైన సీలింగ్ అండి, టేక్వుడ్ డోర్ అయితే ఇక్కడ ఉంది. ఇదంతా డిజైన్గా అయితే ఉంది టేక్వుడ్ డోరు. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ నెట్ కబోర్డు చూస్తున్నారు. చాలా ఎక్సలెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఈ ఇండివిజువల్ house. ఇది వచ్చి మనకి డైనింగ్ ప్లేస్ అయితే ఉంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ house వచ్చి తూర్పు ఉత్తరం అయితే ఉంటుంది. రోడ్స్ 33 అడుగుల రోడ్లు ఉన్నాయి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. G+1 individual house సేల్కి అయితే ఉంది. న్యూ కన్స్ట్రక్షన్ అండి. మొత్తం వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేపించి ఉన్నాయి. మీరు చూస్తున్నారు. ఇదంతా సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ house G+1 తూర్పు ఫేసింగ్ ఉంటుంది, ఉత్తరం కూడా ఫేసింగ్ అయితే ఉంటుంది. 100 గజాల్లో కట్టారు. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఈ house సుమారుగా ఒక 70 లక్షల వరకు, 70 నుంచి 80 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఈ house కాస్ట్ అయితే ₹1 కోటి అయితే చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఒకసారి ఫాస్ట్గా పైన కూడా చూపిస్తాను. ఇవి పైకి వెళ్ళటానికి స్టెప్స్ అన్నమాట. మీరు చూస్తున్నారు, ఇవన్నీ పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుంది house అయితే. ఇండివిజువల్ house 100 గజాల్లో ఉంది. మేము ప్రతిరోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటామండి. మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేము సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.